Triple R movie team వేగం పెంచింది. ప్రమోషన్ని పీక్స్ కి తీసుకువెళ్తుంది. దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసేందుకు కొత్త స్ట్రాటజీ ఫాలో అవుతోంది. ఈవెంట్లు, ఇంటర్వ్యూలతో ప్రచారాన్ని పెంచే పనిలో ఉంది. పుష్ప సందడి తర్వాత ట్రిపుల్ ఆర్ హల్చలే కాబట్టి ఈ సినిమా టీం కూడా ప్రమోషన్ విషయంలో తగ్గేదేలే అంటోంది.
ట్రిపుల్ ఆర్ టీమ్ ఈవెంట్లు, ఇంటర్వ్యూలతో మత్తి పోగొడుతోంది. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ముంబై, ఢిల్లీ అంటూ దేశవ్యాప్తంగా ట్రిపుల్ ఆర్ ని ప్రమోట్ చేసేందుకు చక్కర్లు కొడుతోంది ఫిల్మ్ టీమ్. యూఎస్, యూరోప్ లో కూడా ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతున్నారట. అఖండ బాక్సాఫీస్ ని కుదిపేసింది. పుష్ప వచ్చి దేశవ్యాప్తంగా దుమ్ము దులుపుతోంది. ఇక నెక్స్ట్ అటాక్ ట్రిపుల్ ఆర్ది. అందుకే పుష్ప వచ్చి వసూళ్ల వరద తెస్తున్న టైంలో ఊపుంది ఊపేస్తామంటోంది ట్రిపుల్ ఆర్ టీం. నిజానికి ట్రిపుల్ ఆర్ మూవీకి పుష్ప, అఖండ సినిమాల రిజల్ట్లు ప్రాక్టీస్ మ్యాచ్ లాంటివంటున్నారు. ఆ రెండు సినిమాలతో జనాలు థియేటర్స్ కి వరదలా రావటంతో ఒక సమస్య తీరింది. పాన్ ఇండియా మూవీగా పుష్ప కూడా క్రౌడ్ పుల్లర్ అవటంతో మళ్లీ థియేటర్స్ కళకళలాడుతున్నాయి. సో ఇవన్నీ ట్రిపుల్ ఆర్ సందడిని ఈజీగా మార్చేలా ఉన్నాయి. వచ్చే మూడు వారాలు దుమ్ము దులుపుడే అంటోంది triple R team. Already social మీడియాలో అనౌన్స్ చేసింది. వంద ఇంటర్వ్యూలని ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ శనివారం నుంచి వచ్చే శనివారం లోపు వంద ఇంటర్వ్యూలు, మూడు ఈవెంట్లను ప్లాన్ చేసిందట సినిమా టీం. ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి గ్రాండ్ ఈవెంట్ అంటున్నారు. ఆ రోజు ఓ ప్రమోషనల్ సాంగ్ తో మరో సర్ప్రైజ్ ఉండబోతోందట. అఖండ హిట్ అయింది, పుష్ప టాక్ కిక్కిస్తోంది. కానీ మండే వరకు వసూళ్ల సందడి కంటిన్యూ అయితే లెక్క మారినట్టే అని తేలుతోంది. సో వచ్చే నెల ట్రిపుల్ ఆర్ ఎలా థియేటర్స్లో సందడి చేస్తుందనే అంచనాలు పెరిగాయి. బన్నీకి నార్త్ మార్కెట్ ఎలా కొత్తో చెర్రీ తారక్కి కూడా అంతే. రాజమౌళికి దేశవ్యాప్తంగా మార్కెట్ ఉండొచ్చు, కానీ ఆ క్రేజ్ ఈ ఇద్దరి హీరోల ఫేట్ ఎలా మారుస్తుందో మాత్రం మరో పంతొమ్మిది రోజుల్లో తేలబోతోంది. టాలీవుడ్ నుంచి మాస్ హీరోగా అఖండ వస్తే హిట్ అయింది. పాన్ ఇండియా సినిమాగా పుష్ప వస్తే వసూళ్ల వరదొచ్చింది. మరి బాహుబలి రేంజ్ లో హైప్ క్రియేట్ చేస్తున్న ట్రిపుల్ ఆర్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే ప్రశ్నకి కొత్త ఏడాది మొదటి వారంలో సమాధానం దొరకబోతోంది.